ఒక సినిమా హిట్ అయితే చాలు, రెండో సినిమాకు రెమ్యూనరేషన్తో పాటు బడ్జెట్ కూడా పెరుగుతున్న రోజులివి. ముందు సినిమా చేసిన బిజినెస్ చూపించి నెక్స్ట్ సినిమాకు అంతకంటే ఎక్కువ బిజినెస్ చేయాలని నిర్మాతలు భావిస్తూ ఉంటారు. కానీ తేజ సజ్జా మిరాయి సినిమా విషయంలో మాత్రం సీన్ అంతా రివర్స్ లో జరుగుతుంది. హనుమాన్ లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తర్వాత వస్తున్న సినిమా అయినా కూడా మిరాయి బిజినెస్ కు దాన్ని వాడుకోవడం లేదు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ. కేవలం ఇది తేజ సినిమా లాగానే వాళ్ళు అమ్ముతున్నారు. హనుమాన్ అంత పెద్ద విజయం సాధించినా కూడా దానికి సంబంధించిన మార్కెట్ ఏ సినిమాకు ఏమాత్రం వర్కౌట్ చేయడం లేదు వాళ్ళు. ఎందుకో తెలియదు కానీ మిరాయి సినిమా బిజినెస్ చాలా తక్కువగా చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచ వ్యాప్తంగా ఈ సినిమాను ముప్పై కోట్ల లోపే అమ్ముతున్నట్లు తెలుస్తోంది. దీని మీద ఉన్న అంచనాల నేపథ్యంలో ముప్పై కోట్లనేది చాలా తక్కువ బిజినెస్. ఒక్క ముక్కలో చెప్పాలంటే పాజిటివ్ టాక్ కానీ వచ్చింది అంటే రెండు రోజుల్లో ఈ టార్గెట్ లేపేస్తాడు తేజ. మిరాయి సినిమా బడ్జెట్ కూడా ఎక్కువే. దీనికి మొదట్లో ముప్పై నుండి నలభై కోట్లు అనుకున్నారు. కానీ టెక్నికల్ వాల్యూస్ కోసం ఇంకాస్త బడ్జెట్ నుంచి చివరికి అరవై కోట్లకు పైగానే పెట్టారు. ఇంత పెట్టినా కూడా నిర్మాతలకు టేబుల్ ప్రాఫిట్స్ వస్తున్నాయి. థియేట్రికల్, నాన్ థియేట్రికల్ కలిపి నిర్మాతకు దాదాపు ఎనభై కోట్లకు పైగా వచ్చినట్లు తెలుస్తోంది. అందుకే బిజినెస్ తక్కువగానే చేశాడు. ప్రస్తుతం వినిపిస్తున్న ట్రేడ్ లెక్కల ప్రకారం ఓవర్సీస్ హక్కులు నాలుగు పాయింట్ ఐదు కోట్లు, ఆంధ్రప్రదేశ్ ఎనిమిది కోట్లు, నైజాం ఏడు కోట్లు, సీడెడ్ మూడు కోట్లు, కర్ణాటక రెండు కోట్లు బిజినెస్ జరిగింది. సినిమా మీద ఉన్న అంచనాల ప్రకారం ఇది చాలా తక్కువ బిజినెస్. హనుమాన్ ముప్పై కోట్ల బిజినెస్ చేస్తే నూట యాభై కోట్లకు పైగా వసూలు చేసి దాదాపు నూట ఇరవై కోట్ల లాభాలు తీసుకొచ్చింది. ఇప్పుడు మిరాయి సినిమానే కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇది గాని హిట్ అయింది అంటే ఈజీగా వంద కోట్లు నడుచుకుంటూ వచ్చేస్తాయి. ఒకవేళ పాజిటివ్ టాక్ వస్తే కేవలం రెండు రోజుల్లోనే లాభాల బాట పడుతుంది మిరాయి. ఇదంతా తెలిసినా కూడా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ మాత్రం ఈ సినిమా మీద ఎక్కువగా బెట్ కాయడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా అద్భుతమైన స్ట్రాటజీ. వాళ్ళు నాన్ థియేట్రికల్ సేఫ్ అవుతారని తెలిసి థియేటర్ల వరకు చాలా తక్కువ ప్రైస్లకు అమ్మేశారు. పైగా టికెట్ రేట్లు కూడా పెంపులేదు. దీంతో మిరాయి సినిమాకు లాభాల పంట ఖాయమైపోయింది. సెప్టెంబర్ పన్నెండున ఈ సినిమా విడుదల కానుంది.